హాయ్ అండి. శనివారం వస్తే చాలు మా ఇంట్లో సాంబార్ కానీ పప్పు కానీ కన్ఫామ్గా వండుకుంటాము. ఈ శనివారం నేను సాంబార్ వండుకున్నాను. మరి మీ ఇంట్లో శనివారం స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఇప్పుడు కుక్కర్లు వచ్చేసాయి. సుయ్యమని మూడు నాలుగు విజిల్లు పెడితే చాలు కందిపప్పు ఈజీగా ఉడికిపోతుంది. కుక్కర్లు రాకముందు మా నాన్నమ్మ కట్టెల పొయ్యి మీద తపేలాలో కందిపప్పు చాలా టైం ఉడికించేది. తర్వాత జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు వేసి సన్ని మీద బాగా నూరి అప్పుడు పప్పు వండేది. భలే టేస్టీగా ఉండేది. సాంబార్లో ఒకటో రెండో కూరగాయలు కాకుండా నేను ఇలా అన్ని రకాల కూరగాయలు వేస్ట్ చేసుకుంటాను. అన్ని కూరగాయలు వేస్ట్ చేసిన సాంబారే చాలా బాగుంటుంది. అంతా బాగుంది కానీ ఉల్లిపాయకి ఉల్లిపాయ వేసేశారు, మరేంటి దాని సంగతి అని అడుగుతారేమో, అది కూడా చెప్తాను. మా అమ్మ కూరగాయలు ఇంట్లో ఎక్కువగా లేనప్పుడు ఉల్లిపాయ వేసి సాంబార్ చేసేది. ఆ అలవాటే నాకు కూడా వచ్చేసింది. గుత్తి వంకాయలాగా ఘాట్లు పెట్టుకొని సాంబార్లో ఉల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది. సాంబార్లో ఇన్ని రకాల కూరగాయల ముక్కలు వేసినా సరే అందులో ఉల్లిపాయ వెతికి మరీ తింటాము. మా ఆయనకి నాకు చాలా ఇష్టం. Bye bye.